Hi J E E aspirants and parents, welcome back to my channel. మరి వీడియో చూసే ఎవరైతే వీడియో చూస్తున్నారో మన సబ్స్క్రైబర్లు కానీ, మరి మరి ముఖ్యంగా మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ వీడియో చూసే ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలో ప్రధానంగా మనం ఐఐటిలో చదవాలంటే ఎంత ఫీజు అవుతుంది, అసలు ముఖ్యంగా ఎంత ఫీజు అవుతుంది, కొంతమంది నాకు కూడా డౌట్ ఉంది, I don't know, నాకు కూడా ఈ రోజు వరకు కూడా ఐఐటి ఫీజులు ఎంత ఉంటాయి అనేది తెలియదు. వాళ్ళు వీళ్ళు చెప్తామే ఫీజులు ఎక్కువ, మరి మరి పూర్ పీపుల్ ఎక్కువ భరించలేరు అనే విధంగా మరి చెప్తున్నారు. దాని మీద నేను ఒక వీడియో చేయటం జరుగుతుంది. వీడియో చేస్తే మనకు క్లారిటీ వస్తుంది. ఏదైనా వాళ్ళు చెప్తాం వీళ్ళు చెప్తాం అని కాదు, కానీ ఒక వీడియో చావు ఆ వీడియో చేస్తే ప్రూఫ్లతో మీకు చూపిస్తే ఒక క్లారిటీ వస్తుందని వీడియో చేయడం జరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఐఐటిలో చేరాలంటే ప్రధానంగా మనకు తెలిసింది JEE main ద్వారా JEE main ద్వారా మరి క్వాలిఫై అవ్వాలి. క్వాలిఫై అయిన తర్వాత JEE అడ్వాన్స్కి వస్తారు. అడ్వాన్స్డ్ ద్వారా ఎవరైతే మరి ఐఐటీలో మరి వివిధ రకాలైన ఐఐటీలు మనకి ఇరవై మూడు ఐఐటీలు ఉన్నాయి. ఈ ఐఐటీలు ఐఐటీలకు సంబంధించిన ఆల్మోస్ట్ ఆల్ ఫీజు అన్ని నాకు తెలిసినంత వరకు ఎన్ఐటీలో కానీ ఐఐటీలో కానీ ఒక విధంగానే ఉంటుంది. ఒక మారితే ఒక పదివేలు అటు ఇటు ప్లస్ are minus ఉండవచ్చు. కానీ మరి ఐఐటీస్లో ఫీజు ఎంత ఉంటుంది, ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్ ఏమైనా ఫీజు రియంబర్స్మెంట్ ఉందా, ఫీజు డిస్కౌంట్ ఉందా, ఈ డీ ఈ డీటెయిల్స్ అయితే మనం చూద్దాం ఈ వీడియోలో ప్రధానంగా. మరి ఐఐటీలో ఫీజులు ఎలా ఉంటాయి ఎలా ఉంటాయి అంటే మరి ఫీజులు ట్యూషన్ ఫీజు ఎంత ఉంటుంది, హాస్టల్ ఫీజు ఉంటుంది, అసలు భరించవచ్చా, సామాన్యులు భరించవచ్చా, మరి రిచ్ పీపులే చదవాలి ఐఐటీలో, ఈ విధమైన కొన్ని డౌట్స్ వస్తున్నాయి. మనం మనం చూద్దాం ఐఐటీలో ఫీజులు ఎంత ఉంటాయి. ఇది మన ఐఐటి బాంబే సైట్ నుంచి డౌన్లోడ్ చేయడం జరిగింది. ఈ fee Indian Institute of Technology Bombay వాళ్ళు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అకాడమిక్కి ఇది ఈ ఫీజెస్ అయితే రిలీజ్ చేయటం. మనం ఎప్పుడైనా సరే లేటెస్ట్ ఫీజెస్ తీసుకోవాలా. ఈ లేటెస్ట్ ఫీజెస్ తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే ఈ లేటెస్ట్ ఫీజెస్ లేటెస్ట్ ఫీజెస్ తీసుకోవడం వల్ల ఇవే ప్లస్ ఇవే కంటిన్యూ అవ్వచ్చు నెక్స్ట్ టైం. అంటే ఫీజెస్ అయితే తగ్గ ఒక వన్ రూపీ కూడా తగ్గదు. ఇయర్ ఆన్ ఇయర్ ఏదైనా మరి ఇన్ఫ్లేషన్ వల్ల ఫీజెస్ పెరుగుతూనే ఉంటాయి. కాబట్టి మరి schedule for payment of academic fees for the new entrance for alumni semester autonomous semester twenty four twenty five twenty four అంటే మనకి మీరు చేరే వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్కి ఫీజెస్ అయితే రావటం జరుగుతుంది. మరి ఈ ఫీజెస్ ఎంత ఉన్నాయో ఒకసారి చూద్దాం. మరి ఈ అకాడమిక్ ఫీజెస్ ఈ అకాడమిక్ ఫీజెస్ చూసినట్టయితే మరి at the time of admission ఇది వన్ టైం ఫీజెస్. ఈ థౌజండ్ టెన్ థౌజండ్ రూపీస్ అయితే ఫీజు పే చేయాలి పర్ సెమిస్టర్. ఇది per semester fees. Per semester వచ్చేసి మనము మరి వన్ ల్యాక్ రూపీస్ అయితే ట్యూషన్ ఫీజు పే చేయాలి. రిజిస్ట్రేషన్ ఫీజు, ఎగ్జామినేషన్ ఫీజు రెండు వేల రెండు వందలు, మరి జిమ్ఖానా ఫీజు రెండు వేల రెండు వందలు. మరి మనం గేమ్స్ ఆడుకుంటాం కదా, student benevolent fund seven hundred rupees, student accident insurance three hundred rupees, medical care nineteen fifty, మొత్తము లక్ష ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు అయితే మనం కట్టాలి. ఎందుకంటే తర్వాత రిఫండబుల్ ఇస్తారు. రిఫండబుల్ ఫీజు వచ్చి మూడు వేల రూపాయలు ఇన్స్టిట్యూట్ సెక్యూరిటీ, లైబ్రరీ ఫీజు మూడు వేలు, మొత్తము ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి లక్ష ఇరవై మూడు వేల మూడు వందల యాభై రూపాయలు ఉండటం జరుగుతుంది. ఇక్కడ గమనించండి, ఇక్కడ గమనిస్తే all S C S T physical handicapped physical handicapped category students are exempted from the payment of tuition fees. ఇది గుర్తుపెట్టుకోండి అమ్మా స్టూడెంట్స్. అండ్ ఎవరైతే S C S T physical cap handicapped ఉంటే మీరు నిరభ్యంతరంగా ఐఐటీలో ఏ ఐఐటీలోకి వెళ్ళి చదువుకోవచ్చు. మీకు ఎగ్జామ్ మీకు ఫీజెస్ నిల్లు. జస్ట్ మరి టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అయితే కట్టుకోవాలి కదా, అది ఎవరైనా కట్టుకోవచ్చు. ఎవరైనా మనం హెల్ప్ చేయాలంటే హెల్ప్ చేస్తాం, దానివల్ల ఇబ్బంది లేదు. అదేవిధంగా ఇదిగో ఈ ట్యూషన్ ఫీజు, ఈ one lakh rupees tuition fee అనేది ఉండదు. ఇంటూ ఎయిట్ అంటే మీకు ఎనిమిది సెమిస్టర్లు కాబట్టి ఎనిమిది సెమిస్టర్లకు సంబంధించిన ఫీజులు అయితే ఉండవు, గుర్తుపెట్టుకొని హ్యాపీగా చదువుకోవచ్చు. S C S T physical handicapped students ఎవరైతే ఉన్నారో మరి కామెంట్ చేయండి, హ్యాపీగా చదువుకోవచ్చు. ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఓసీకి ఈడబ్ల్యూఎస్కి మాత్రం ఫీజు ఎగ్జామ్షన్స్ ఏమీ లేవు, ఇది గుర్తుపెట్టుకోండి. అది I I T Bombay reserve right to revise అంటే ఫీ మరి సెమిస్టర్కి సెమిస్టర్ కొంచెం ఫీజెస్ అయితే మారవచ్చు, చెప్పలేము మనం అది. ఇదే విధంగా ఓపెన్ కేటగిరీ పేద ఇది ఇది కింద ఏమి ఇచ్చారంటే ఫారెన్ నేషనల్, ఇది మనకు అనవసరం. అదేవిధంగా హాస్టల్ ఫీజు ఎంత ఉంటుంది? హాస్టల్ ఫీజులో మరి ఎస్సీ ఎస్టీ అందరూ ఓకే కదా, ఎందుకంటే అందరు తిండి తినాలి కాబట్టి అందరూ కట్టాల్సిందే. ఇది సంబంధించిన మరి hostel fee schedule for payment of hostel fee for new U G student twenty twenty four for autonomous semester. ఈ సెమిస్టర్కి ఎవరైతే మరి హాస్టల్లో చేరతారో వాళ్ళైతే హాస్టల్ ఫీజెస్ అయితే కట్టాలి. ఇది హాస్టల్ ఫీజు ఉంది, హాస్టల్ ఫీజు స్ట్రక్చర్. వాళ్ళు మరి hostel fee and semester mess fee advance. Hostel charges ఎనిమిది వేల మూడు వందల రూపాయలు, ఎలక్ట్రిసిటీ వాటర్ ఛార్జెస్ నాలుగు వేల రూపాయలు, హాస్టల్ ఎమ్యూనిటీస్ ఫండ్ పదహారు వందలు, హాస్టల్ మెస్ సెక్యూరిటీ మూడు వందల మూడు మూడు వేల రూపాయలు. మొత్తం కలిపి ఇది one time charges sixteen thousand nine hundred rupees, పదహారు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే కట్టాలి. సెమిస్టర్కి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే హాస్టల్ ఫీజు కట్టాలి. టోటల్ ఫీజు మరి ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు అట్ అ టైం జాయిన్ అయ్యేటప్పుడు కట్టాలి. ఇది ఎవరైనా చాలా తక్కువ అమౌంట్ కాబట్టి ఇబ్బంది లేదు. అదేవిధంగా హాస్టల్ రెంట్ ఇక్కడ స్టార్ పెట్టారు కదా, ఈ హాస్టల్ ఛార్జెస్ హాస్టల్ రెంట్ రెండు వేల ఐదు వందలు ఇది included in hostel charges of ఎనిమిది వేల మూడు వందల రూపాయల్లో ఇది ఇంక్లూడెడ్. దీన్ని అసలు ఫోర్ ఇయర్స్కి ఎంత ఫీజు అవుతుంది, జస్ట్ నేను ఒక రఫ్ క్యాలిక్యులేషన్ వేసాను, దానికి కొంచెం సేమ్ యాజ్ it is అమౌంట్తో ఒక ఫీ ఫోర్ ఇయర్స్కి ఎంత ఫీజు అవుతుంది ఐఐటి వాళ్ళకి ఓసీ మరి ఈడబ్ల్యూఎస్, ఓసీ ఈడబ్ల్యూఎస్ మరి ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి ఎంత ఫీజు అవుతుంది, ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఎంత ఫీజు అవుతుంది అనేది క్యాలిక్యులేషన్ చేసి దాన్ని చూద్దాం ఒకసారి.
మరి ఆ డేటాని బట్టి నేను ఒక క్యాలిక్యులేషన్ ఇచ్చింది. I I T BTech four years fee structure ఎలాగా ఉంటుంది, ఎందుకంటే ఐఐటి మద్రాస్ అయినా బాంబే అయినా ఢిల్లీ అయినా కొంచెం same tuition fee one lakh ఉంటుంది. మీకు జిమ్ఖానా కానీ మరి హాస్టల్ కానీ కొద్దిగా వేరియేషన్ ఉంటే ఉండొచ్చు, సేమ్ ఉంటాయని నేనేం చెప్పను. కానీ మరి ఇక్కడ మనం చూసినట్టయితే మీరు వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు వన్ వన్ టైం ఫీజు ఇచ్చారు కదా, admission fee eight eight thousand seven fifty rupees, student welfare twelve thousand twelve hundred, మొత్తం టెన్ టెన్ థౌసండ్ రూపీస్ అయితే ఇవ్వటం జరిగింది. ఇది వన్ టైం ఫీజు ఫర్ ఇది అకాడమిక్ ఫీజు. వీటిని ఏమంటారంటే అకాడమిక్ ఫీజెస్ అంటాం. ఇదే విధంగా చూసినట్టే పర్ సెమిస్టర్ ఫీజెస్, మరి పర్ సెమిస్టర్ ఫీజు ఇది ఎంత వస్తుంది మనకి అన్నీ కలిపి దీనిలోనే ట్యూషన్ ఫీజు ఉంటుంది. Tuition fee one lakh rupees ఉంటుంది. ఇది పర్ సెమిస్టర్ ఫీజు మరి per semester fee one lakh seventy three thousand fifty rupees అయితే ఉండటం జరుగుతుంది. ఎయిట్ సెమిస్టర్ చూసిన చూ చూద్దాం. ఇక్కడ ఎయిట్ సెమిస్టర్లో ఎంత ఉంటుందంటే మరి eight lakh fifty eight thousand eight hundred rupees ఉంటుంది. ఇది one lakh just one lakh seven thousand rupees three fifty rupees అయితే ఇది ఉండటం జరుగుతుంది. మనం ఎయిట్ సెమిస్టర్ కలిపినట్లయితే eight lakh fifty eight thousand eight hundred rupees, ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు. రిఫండబుల్ ఫీజు చూస్తే six hundred rupees refundable fee ఉండటం జరిగింది. మరి హాస్టల్ ఫీజును కూడా క్యాలిక్యులేట్ చేశాను. హాస్టల్ ఫీజు ఎంత ఉంటుందంటే మరి hostel fee one time fee sixteen thousand nine hundred rupees, పదహారు వేల తొమ్మిది వందల రూపాయలు ఉంటుంది. పర్ సెమిస్టరు మెస్ ఫీజు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు. మనకి ఎనిమిది సెమిస్టర్లు ఉంటాయి, నాలుగు ఫోర్ ఇయర్స్ బీటెక్ అంటే ఎనిమిది సెమిస్టర్లు ఉంటాయి. దీనికి సంబంధించిన లక్ష ఎనభై వేల రూపాయలు మరి ఫోర్ ఇయర్స్ కలిపి ఉంటుంది, లక్ష ఎనభై వేల రూపాయలు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇది టోటల్గా మనకి one lakh ninety six thousand nine hundred rupees అంటే టూ ల్యాక్స్ వేసుకోవచ్చు. హాస్టల్ మెస్ ఫీజు ఫోర్ ఇయర్స్కి టూ ల్యాక్స్ అంటే చాలా తక్కువ, పర్ ఇయర్ ఫిఫ్టీ థౌజండ్. మనకి హైదరాబాద్లో ఏ ప్రైవేటు కాలేజీ మరి బస్ ఫీజు ఫార్టీ ల్యా ఫార్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ ఉంది. దీనికి చాలా మరి దాంతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ అని మనం చెప్పవచ్చు. మరి అదేవిధంగా మరి అదే చూసినట్టయితే మరి బీటెక్ ఫోర్ ఇయర్స్ ఫీజెస్ ఎంత ఎంత ఉంటుంది అంటే నేను ఫై ఫైనల్గా వన్ టైం ఫీజు, ఇది tuition fee, some refundable fee, ఇది hostel fee, A plus B plus D ఇది చేసాం. తర్వాత ఇది అమౌంట్ పైన నీకు eight lakhs seventy four thousand eight hundred rupees, ఇది జస్ట్ హాస్టల్ ఫీజు. ఈ హాస్టల్ ఫీజు ఇది అన్ని కలిపితే ఏమైందంటే ఇది ten lakh seventy one thousand seven hundred rupees for four ఇయర్స్కి రావడం జరిగింది.
plus four years. అంటే వీళ్ళు టెన్ ల్యాక్స్ అంటే ఈచ్ ఇయర్ వచ్చి మరి ఓసీ పిల్లలకు కానీ ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సీఎల్ వాళ్ళకి కానీ, ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, డ్రాబ్యాక్ అంటే ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకైతే ఇక్కడ ఏమీ ఎగ్జామ్షన్స్ లేదు, ట్యూషన్ ఫీజు ఎగ్జామ్షన్స్ అయితే ఏమీ లేవు. మరి అన్ని ఐఐటీలకి ఇదే ఉంటుంది, ఆల్మోస్ట్ ఆల్ నైంటీ పర్సెంట్ అన్ని ఐఐటీలకి అయితే సేమ్ రూల్ అప్లికబుల్ అవుతుంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అదే ఇస్తారు కాబట్టి అదే రూల్ ఉంటుంది. వీళ్ళకి ఫోర్ ఇయర్స్ అంటే పర్ పర్ ఇయర్ వచ్చి టూ పాయింట్ ఫైవ్ దాకా పడుతుంది, two point two three lakhs పడుతుంది అనుకో, two three lakhs per three lakhs అంటే పెద్ద అమౌంట్ ఏం కాదు, మరి వాళ్ళు కట్టేసుకుంటారు. అదేవిధంగా చూసినట్టయితే మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే చూడండి ఎంత లెక్క వీళ్ళకి. All S C S T student physical handicap fees zero ఉంటాయి. ఇక్కడ వీళ్ళు అయితే ఏమి కట్టవసరం జీరో. వీళ్ళు మరి టెన్ ల్యాక్స్ ఉన్నాయి కదా, దీనిలో ten lakhs seventy one seven hundred rupees seven hundred రూపీస్లో నుంచి అదర్ ఫీజెస్ దీనిలో ట్యూషన్ ఫీజు నేను ఎగ్జామ్షన్ చేసి just simplify calculation, tuition fee eight lakh eight lakhs rupees అయితే తీసేసి ఎయిట్ ల్యాక్స్ రూపీస్ ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళు కట్టవసరం. ఎస్సీ ఎస్టీ వాళ్ళు కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఏదైనా అంగవైకల్యంలో ఉండే వాళ్ళు అయితే వాళ్ళు కట్టవసరం. Just two lakhs seventy one thousand rupees four ఇయర్స్కి అయితే పే చేయాలి. Two lakhs seventy one thousand four years pay చేయాలి. చూడండి పర్ ఇయర్ ఎంత పడుతుంది, sixty seven thousand nine twenty rupees nine per year sixty seven thousand nine twenty five rupees అయితే పడుతుంది. అంతకు మించి ఎక్స్ట్రా ఏమీ పడుతుంది. యావరేజ్గా వీళ్ళకి అందరికి కలిపిన వీళ్ళకి ఏంటంటే పర్ ఇయర్ ఇంకా ట్రాన్స్పోర్టేషను, ఇంటికి రాను, మరి హాలిడేస్ అప్పుడు వచ్చిపోయిన పర్ ఇయర్ వన్ ల్యాక్ కంటే ఎక్కువ ఖర్చు కాదు. ఒక లక్ష రూపాయలు వన్ ల్యాక్ ఒక లక్ష రూపాయలు అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఖర్చు అవుతుంది. ఒక లక్ష రూపాయలు ఇంక్లూడింగ్ సంవత్సరానికి లక్ష రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. అది ఈ రోజుల్లో ఎంత ఎవరైనా పెట్టేసుకుంటారో అది ఇబ్బంది ఏం లేదు. మరి ఇది ten lakhs seventy one thousand అంటే వీళ్ళకి వచ్చి పర్ సంవత్సరానికి మూడు లక్షలు అయితే ఖర్చు అవుతుంది. మూడు లక్షలు సంవత్సరానికి మూడు లక్షలు అయితే ఖర్చు ఉండొచ్చు ప్రతి ఒక్కరు. ఆల్ మరి పెద్ద ఫీజెస్ అయితే ఏం కాదు. సపోజ్ ఇక్కడ డీమ్డ్ యూనివర్సిటీ కేఎల్హెచ్ కానీ మరి అదేవిధంగా మరి గీతంస్ ఎలాంటి యూనివర్సిటీ విట్టు వీటితో కంపేర్ చేస్తే పెద్ద ఫీ ఐఐటీలో కూడా పెద్ద ఫీజెస్ భారీ భారీ ఎత్తున ఫీజెస్ అయితే ఏమి లేవు. ఐఐటీలో సీటు రావడమే పెద్ద గొప్ప కారణం. ఇక్కడ ఇక్కడ ఫీజెస్ ఏమి లేవు, ఫీజెస్ అనే నిల్లు. ఐఐటీలో సీటు రావడమే పెద్ద మరి గొప్ప కారణము, గొప్ప గొప్పది ఆ విషయం ఎవరికి రాదు. ఐఐటీలో చదవాలంటే అదొక క్రేజీ, మరొక జన్మ ఎత్తాలి ప్రతి ఒక్కరు కూడా స్టూడెంట్స్ కూడా. మరి మరి ఎవరైతే JEE main రాస్తున్నారో ట్వంటీ ఫస్ట్ జనవరి ఇంకా మనకు ఫార్టీ ఫైవ్ డేస్ ఉంది. ఆల్ the best. మీరు ఐఐటీలో ఉండాలని మన తెలుగు వాళ్ళని, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ నేను భావిస్తున్నాను. ఈ ఫీజెస్ అనేవి పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఎస్సీ ఎస్టీ పిల్లలకైతే ఫీజే లేవు. వాళ్ళు ఎన్ఐటీలో కంటే తక్కువ ఫీజు అని మనం చెప్పవచ్చు. ఐఐటీలో కూడా చాలా తక్కువ ఫీజు ఉంటుంది. మరి ఆల్ the best student, మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. మీ యొక్క ఎంత మోటివేషన్తో ఇది వీడియోస్ అని మోటివేషన్కి చేయటం జరుగుతుంది, జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే జోసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయాలన్నా కొంతమంది రూరల్ ఏరియాలో ఉన్న స్టూడెంట్స్ తెలియదు అసలు, అమ్మో ఐఐటీలు అంటే పెద్ద పెద్ద ఫీజులు ఉంటాయి, అమ్మో నేను కట్టలేను నేను. కొంతమంది జోసా మరి వీటిల్లో ఎన్ఐటి అడ్వాన్స్లో సీటు వచ్చినా కానీ వదులుకుని చిన్న లోకల్ కాలేజీల్లో చేరతారనమాట పిల్లలు, పేరెంట్స్ చేర్పిస్తారు. అందుకని వాళ్ళ భయాన్ని పోగొడటానికి నేను వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో ఎవరైనా రూరల్లో కానీ పేరెంట్స్ కానీ మరి అర్బన్ అర్బన్ వాళ్ళకి కొద్దిగా ఐడియా ఉంటుంది. అర్బన్ పేరెంట్స్ కానీ చూస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోని మీ యొక్క మీ యొక్క పేరెంట్ మీ యొక్క రిలేటివ్స్కి కానీ నేబర్స్కి కానీ అసలు ఫీజెస్ ఎంత ఉంటాయి అనేది ఒక ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు చూస్తారు, ఒక ఐడియా వస్తుంది. మీరు ఏ ఐఐటీలో ఏ ఐఐటీలోనైనా చేరాలంటే ఫీజెస్ చాలా తక్కువగా ఉండే, ఇబ్బంది ఏం లేదు. ఆల్ the best చెప్తున్నా. Thank you, bye.